అక్కడనే పోయి కలిసేవారు. నేను ఎందుకంటే మన గొల్లమాడ వాస్తవం దయచేసి వారు కూడా, ఎందుకంటే గొల్లమాడ ఒక అభిమానం అనేది మరి నాలుగు మూలల్లో వ్యాపించి చేసిందంటే సుదర్శన్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెల తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా గొల్లమాడ ఇవాళ స్టేట్ లెవెల్లో కాదు, మొత్తం ఇండియా లెవెల్లో కూడా మారిపోయే విధంగా చేసిండు కాబట్టి అది పూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం గొప్పతనం. ఎందుకంటే మండల స్థాయి కాదు, ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా వారు కూడా అటువంటి ప్రోద్బలం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారికి అభినందిస్తూ, మరియు వారికి అంత ఆయుష్ అవి పెరగాలంటే వారికి వారికి వారి ఇంటి దైవంతో పాటు మన గ్రామస్తులు కానీ ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా వారికి సహకరించి వారు చేసే సేవలో మనం ఒక ముందుండు వారికి ప్రోత్సహిస్తే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పేసి నా యొక్క అభిమానం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి క్రీడలే కాకుండా ప్రతి ఒక్క గ్రామానికి వెళ్తూ వారి కష్ట వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఎవరైతే ఇంతకుముందు చెప్పినట్లు నిరుపేద కుటుంబాలకు కానీ ప్రోత్సహిస్తూ వారికి నేను ఉండాలని చెప్పేసి ఒక అండగా నిలుస్తూ ప్రతి ఒక్క విద్యార్థికి కానీ మరియు బీద కుటుంబాలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఏ సహకరించి ఏ సహాయం కావాలన్నా కానీ తనతో సహకరిస్తూ ప్రతి ఒక్కరికి ముందుకు తీసుకొస్తూ ధైర్యం చెప్తున్నటువంటి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు ఈ అవకాశం కల్పించేందుకు మరొకసారి ధన్యవాదాలు సార్. ఏదేమైనప్పటికీ మా గొల్లమాడ ధన్యమని చెప్పేసి కూడా భావిస్తున్నాం సార్. ఎందుకంటే ఈ ఇంత పెద్ద మొత్తం కార్యక్రమం చేస్తూ కూడా ప్రతి ఒక్కరికి నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ వారికి మేము ఉన్నామంటే ధైర్యం చెప్తున్నందుకు మీకు పూర్తి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.